పాఠశాల ప్రిన్సిపల్ గారైన ఉమర్ సార్కి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్గా ఇచ్చేసినటువంటి రెస్పెక్టెడ్ ఏసీపీ సార్ కిరణ్ కుమార్ సార్కి, మా ఈగల్ సిబ్బందికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి అటెండ్ అయినటువంటి పాఠశాల ఉపాధ్యాయ బృందాన్ని అందరికీ కూడా గుడ్ ఈవినింగ్ సార్. స్టూడెంట్స్ అందరికీ కూడా గుడ్ ఈవినింగ్ అండి. పిల్లలు ఎలా ఉన్నారు అందరూ కూడా? మిమ్మల్ని అందరినీ చూస్తూ ఉంటే నా చిన్ననాటి స్కూల్ డేస్ అన్నీ గుర్తొస్తున్నాయి. మేము కూడా మీలాగే ఇదే విధంగా కిందన కూర్చొని ఇదే విధంగా చదువుకొని వచ్చిన వాళ్ళమి. మేము కూడా ఇక్కడ ఉన్నటువంటి చాలా వరకు అధికారులు కానీ అందరూ కూడా మీలాగా ఇలా ప్రభుత్వ పాఠశాలలో చదువుకొని వచ్చిన వాళ్ళే. అప్పట్లోని మాకు పాఠశాలలో ఇప్పుడు మీకు ఉన్నటువంటి ఇంత సౌకర్యాలు అటు ఉండేవి కాదు. కానీ ఉపాధ్యాయుల మీద గౌరవంతో ఉపాధ్యాయులు చెప్పేది ఎంతో శ్రద్ధగా విని అందరూ కూడా కష్టపడి చదువుకొని వచ్చేవారే. అయితే అప్పుడు మేము చదువుకున్న సమాజంలోని ఇప్పుడు మీకు మీరు చదువుకుంటున్న ఈ సమాజంలో కొంత వేరియేషన్ ఉందన్నమాట. అది ఏంటంటే సోషల్ మీడియా వేరియేషన్ అంతా కూడా. ఒకప్పుడు మాకు గాంజాయి అంటే ఏంటో తెలిసేది కాదు, అసలు ఆ పదమే మేము ఎప్పుడూ వినలేదు. ఈరోజు మీ అందరికీ కూడా గాంజాయి అంటే ఏంటో తెలుసు కదా. అందరూ ప్రతిరోజు కూడా పేపర్లోనో టీవీల్లోనో యూట్యూబ్లోనో ఎక్కడో ఒక చోట గాంజాయి కోసం, గాంజాయి పలానా చోట దొరికింది, గాంజాయి పలానా చోట రవాణా చేస్తున్నారు, లేదంటే గాంజాయి పలానా వ్యక్తి అమ్ముతూ పట్టుబడ్డాడు, ఇలా రకరకాల వార్తలు అందరూ మీరు వింటున్నారు కదా. కానీ మేము చదువుకున్న రోజుల్లో ఈ గాంజాయి అనే పదం మాకు ఇప్పుడు తెలిసేది కాదనమాట. కానీ ఈనాడు ఈ గాంజాయి అనేది చాలా కామన్గా, అంటే చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు కూడా ఈ డ్రగ్స్ గురించి చాలా వరకు నేటి సమాజంలో తెలిసిందనమాట. అయితే ఈ గాంజాయి గురించి, గాంజాయి వాడితే కలిగేటువంటి దుష్ప్రభావాల గురించి మీకు కొన్ని నేను క్లుప్తంగా చెప్తాను. ఈ డ్రగ్స్ అనేవి ఏంటంటే మీకు అందరూ కూడా సైన్స్లో మనం చదువుకొని ఉంటాం. మన నర్వస్ సిస్టమ్ ఏ విధంగా పనిచేస్తుంది, నాడీ వ్యవస్థ ఏ విధంగా పనిచేస్తుంది అనేది మనం వింటాం కదండి. సో ఈ డ్రగ్స్ అనేవి ఏంటంటే మన నాడీ వ్యవస్థ పైన పనిచేసి మనలో ఒక రకమైన ఉత్తేజాన్ని కలిగిస్తాయి అన్నమాట. ఆ టైంలో వాళ్ళు విపరీతంగా నవ్వటం, లేదంటే విపరీతమైన కోపం, వాళ్ళు ఈ ప్రపంచంలో ఉన్నట్టే వాళ్ళకి తెలియదు అనమాట. మన చుట్టుపక్కల ఎవరున్నారు, నా ముందు మా అమ్మ ఉన్నదా, మా నాన్న ఉన్నాడా, లేదంటే నా చెల్లి ఉందా, నా అక్క ఉందా, నా ఫ్రెండ్స్ ఉన్నారా, ఈ సమాజాన్ని వాళ్ళు మర్చిపోతారనమాట. మనం ఎవరంటే ఏంటనే తెలియదు అనమాట. మనం ఏం చేస్తున్నామో తెలియదు. ఆ టైంలో వాళ్ళు ఏం చేస్తారంటే విచక్షణ జ్ఞానం అనేది కోల్పోయి రకరకాలైనటువంటి నేరాలకు పాల్పడుతున్నారు అన్నమాట. ఇప్పుడు ఒకప్పుడు ఏంటంటే ఈ గంజాయి అనేది మనకి ఎలా అలవాటు అవుతుందంటే, ఎగ్జాంపుల్గా పిల్లల్లో ఎక్కువ కూడా ఈ ఏజ్లో పిల్లలందరూ కూడా ఏంటంటే సినిమాల్లోని కానీ వేరే ఎక్కడైనా సరే ఎవరైనా ఒక వ్యక్తి అంటే మనకి ఇష్టమైన హీరో కానీ వేరే ఇంకెవరైనా పర్సన్ కానీ ఒక ఒక సిగరెట్ తాగడము లేదంటే ఇంకోటి ఇంకొకటి చూస్తే అది మనం చూడడానికి హీరోయిజం కనిపిస్తుంది. సో నేను కూడా ఆ విధంగా ప్రయత్నిస్తే బాగుంటుందని అనిపిస్తుంది. కానీ అవన్నీ కూడా ఏంటంటే సినిమాల వరకే. చాలామంది యాడ్స్ చేస్తూ ఉంటారండి. చాలామంది ఈ ఆల్కహాల్ కోసం కానీ సిగరెట్స్ కోసం కానీ వేరే వేరే మత్తు పదార్థాల కోసం అంటే యాడ్స్ చేస్తూ ఉంటారు. ఆ యాడ్స్ చేసే వాళ్ళందరూ కూడా చూడండి, వాళ్ళందరూ కూడా యాడ్స్ చేయడం వల్ల డబ్బులు సంపాదించుకుంటున్నారు. ఆ యాడ్స్ చూసి వాటిని ఎవరైతే ఫాలో అవుతున్నారో వాళ్ళు జబ్బులు సంపాదించుకుంటున్నారండి. యాడ్స్ చేసిన వాళ్ళకి డబ్బులు వస్తున్నాయి. యాడ్స్ చూసి వాటిని అలవాటు చేసుకున్నటువంటి ప్రజలకి జబ్బులు వాళ్ళు పడుతున్నారు అన్నమాట. సో మనం ఏంటంటే మన తల్లిదండ్రులని, మన ఉపాధ్యాయుల్ని, సంఘంలో మంచి వాళ్ళు ఎవరైతే ఉన్నత స్థానాల్లో ఎవరైతే ఉంటారో వాళ్ళని మనం ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. ప్రతి తల్లిదండ్రులు కూడా తన కూతురు కానివ్వండి, కొడుకు కానివ్వండి ఉన్నతంగా చదువుకొని ఉన్నత స్థానాల్లో ఉండాలని కోరుకుంటారు. అంతే తప్ప ఏ కొడుకైనా కూతురైనా సరే గాంజా కేసులో దొరికితే అమ్మ నా కొడుకు గాంజా కేసులో దొరికాడు, జైలుకి వెళ్ళాడు అని చెప్పి ఎవరు గొప్పగా చెప్పుకోరండి. సో ఈ గాంజా కేసులోని ఎవరైనా ఒక పర్సన్ పట్టుబట్టి జైలుకి వెళ్ళాడంటే తను ఒక్కడే కాదు, తనతో పాటు తన కుటుంబ లైఫ్ మొత్తం కూడా సర్వనాశనం చేసుకున్నట్టు అనమాట. కాబట్టి మీకు తెలిసి మీ ఏరియాల్లో ఎవరైనా సరే తెలుసో తెలియకో ఇటువంటి పనులు కానీ చేస్తున్నట్లయితే మా state wide eagle control toll free number one nine seven two one nine seven టూకి నెంబర్కి మీరు కానీ ఇన్ఫార్మ్ చేసినట్లయితే మా యొక్క పోలీసులు వెంటనే వచ్చి మనకి ఏదైనా యాక్సిడెంట్ అయితే వన్ జీరో ఎయిట్ మనం ఏ విధంగా అయితే కాల్ చేస్తామో ఇటువంటి ఏమైనా ఇటువంటి ఏమైనా ఇల్లీగల్ ఏమైనా పనులు కానీ జరుగుతున్నట్లయితే అందరూ కూడా వన్ నైన్ సెవెన్ టూ అనే నెంబర్ని గుర్తుపెట్టుకోండి. వన్ నైన్ సెవెన్ టూకి కాల్ చేసి మీ వంతుగా మీ యొక్క బాధ్యతగా మీరు భావి భారత పౌరులు కాబట్టి మీ యొక్క ఈ భావి భారత ప్రపంచాన్ని కాపాడుకోవడానికి మీ యొక్క సహాయ సహకారాలు అందించాల్సిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.